బట్టి ఫలితాలు ఉంటాయి. నేను మీకు చెప్పాను, అమ్మవారు ఏడున్నర అడుగుల అమ్మవారు మహాపీఠానికి వచ్చింది. ఎలాంటి విగ్రహం అది? ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహం అది. ఎంత కాస్ట్? నలభై వేల రూపాయలు. మరి ప్రతిష్ట చేయలేదు, యంత్రం పెట్టలేదు, మంత్రాలు చదవలేదు, ఎలాంటి శాస్త్రమైన పూరితమైనటువంటి కర్మలు చేయలేదు, కేవలం పూజ చేశామంతే. ఆమెను కూర్చోబెట్టి విజయదశమి నాడు పూజలు చేశాము, that's all. మరి ఏం జరిగింది? విగ్రహంలో జడంగా ఉన్నదా? ప్రాణం వచ్చిందా? అమ్మ వచ్చిందా? అమ్మ వచ్చి కూర్చుంది. కూర్చుంది అన్నదానికి నిదర్శనం ఏమిటిది? నేను ఇక్కడి నుంచి వెళ్ళను అన్నది. తొమ్మిది అడుగుల అమ్మవారై సజీవంగా కొలువై ఉన్నది ఆ తల్లి. చూశారా? ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మెటీరియల్లో వచ్చి నెంబర్ వన్ క్వాలిటీలో ఉన్నటువంటి మార్బుల్లోన ఆమె సుస్థిరంగా మహాపీఠంలో నిలిచిపోయింది. ఏమిటిది కారణం? ఆ తల్లి యొక్క ప్రేమ, మనకున్నటువంటి భావము, మనకున్నటువంటి ప్రేమ, మనకున్నటువంటి జ్ఞానము, ఇవి పని చేస్తే అమ్మ కూడా పనిచేస్తుంది. అదేవిధంగా ఒక్కొక్క ఋషి మీద నువ్వు శివలింగాన్ని పెడుతూ ఉన్నావంటే నువ్వు బాగా తెలుసుకోవాలి. తండ్రి నీ చేతికి నాలుగు వజ్రాలు ఇచ్చాడు. ఒక్కొక్క వజ్రము కొన్ని కోట్లను అర్థం చేసుకోవాలి. అప్పుడు ఏం చేస్తావు? చాలా జాగ్రత్తగా కాపాడుకుంటావు, లేకపోతే గాజు పెంకులేమో అని పాడేసుకుంటావు. చూశారా? లోకంలో ఈ రెండూ ఉంటాయి. శివలింగ ప్రతిష్ఠ చేయడము అంటే ఏమిటి తెలుసునా? ఒక భూమిలో విత్తనము నాటడం లాంటిది. నువ్వు ఋషి పేరు మీద శివలింగాన్ని స్థాపన చేస్తూ ఉన్నావు, ప్రతిష్ఠ చేస్తూ ఉన్నావు. ఏమిటిది ఫలితం అనేది నువ్వు తెలుసుకోవాలి. ఏమిటిదో తెలుసునా? ఒకనాడు అది వృక్షమవుతుంది, ఫలములు ఇస్తుంది. చెట్టుని ఎవరిని ఎవరు ఆశ్రయిస్తారో వాళ్లకు మాత్రమే ఫలాలు అందించబడతాయి. కానీ శివలింగ ప్రతిష్ఠ ఎటువంటిదో తెలుసునా? ఒక ఋషి పేరు మీద నువ్వు ఎప్పుడైతే శివలింగాన్ని స్థాపన చేశావో ఆ లింగాన్ని ఆరాధించిన వారికే కాదు, who is the కర్త, ఎవడు కర్త, ఎవడు దాత, ఎవడి కర్మ చేసింది, వాణ్ణి పట్టుకుంటాయి. కర్మపాశం వాణ్ణి పట్టుకుంటుంది. చూశారా? కర్మపాశం పాపం కావచ్చు, పుణ్యం కావచ్చు, పవిత్రత కావచ్చు, అపవిత్రత కావచ్చు, వాణ్ణి పట్టుకుంటాయి. ఎంతకాలం పట్టుకుంటాయి? మోక్ష పర్యంతము. చూశారా? నేను మీకు అందుకే చెప్పాను, ఎందుకు చేస్తున్నా నేను కోట్లు ఖర్చు పెట్టి. భక్తుడు ఒక శివలింగానికి మూడు లక్షలు ఖర్చు పెడితే నేను ఐదు లక్షలు ఖర్చు పెట్టి చేస్తున్నాను. దేనికి పెడుతున్నంత డబ్బులు? డబ్బులు ఎక్కువైనాయి నాకు అని అంటే, దాత చేసేది దాత చేస్తాడు, నేను చేసేది నేను చేయాలి. చూశారా? మన దగ్గర ఏముందో ఆయనకు దారపోయాలి పరమాత్మకు. దాచుకోవడము, దోచుకోవడము ఇవన్నీ కూడా అజ్ఞానుల పనులు, అవివేకుల పనులు. నిజమైన గురువు దాచుకోకూడదు, దోచుకోకూడదు. చూశారా? ఈ రకంగా శివలింగ ప్రతిష్ట ఎవరైతే చేస్తారో చేసిన వానికి మహాఫలం, ఆరాధించిన వారికి ఆయా ఫలాలు కలుగుతూ ఉంటాయి. ఎంతకాలము? అనంతకాలము, ఇన్ఫైనైట్ టైం. చూశారా? చేసుకున్న వానికి చేసుకున్నంత మహాదేవా. ఇక రెండవది ఏంటో తెలిసినా, ఒక స్త్రీమూర్తి తాళి కట్టించుకుంది. భర్త ఎక్కడో పోయాడు, పట్టించుకోలేదు. కొంతకాలానికి తెలిసింది భర్త ఎక్కడో ఉన్నాడు అని. ఇప్పుడు భార్యకు రైట్ ఉంది. ఏమని? నువ్వు నా భర్తవు, నువ్వు నాకు తాళి కట్టావు, నీ ఆస్తిలో నాకు వాటా ఉన్నది అని చెప్పేసి అతని వెంటబడుతుంది, ధర్మ పోరాటం చేస్తుంది. చూశారా? ఎప్పుడో ఒక క్షణాన ఒక తాళి మెడలో పాడేశాడు, కట్టాడు, మూడు ముళ్ళు వేశాడు. ఎంత టైం పట్టింది మూడు ముళ్ళు వేయడానికి? కొన్ని క్షణములు. కానీ ఆమె జీవించి ఉన్నంతకాలం she has to right to ask husband whatever she want, he has to arrange. చూశారా? ఆమె హక్కును కలిగి ఉన్నది, ధర్మాన్ని కలిగి ఉన్నది, రైటును కలిగి ఉన్నది. ఏ విధంగా భర్తను శాసిస్తుందో శివలింగ ప్రతిష్ఠ చేసిన వాడు కూడా దైవాన్ని శాసిస్తాడు. శివ, నువ్వు మర్చిపోయినావా? నీ మీద నేను లింగం పెట్టాను. వశిష్ఠ మహర్షి, నీ పేరు మీద నేను లింగం పెట్టానయ్యా అని నువ్వు చెప్పనవసరం లేదు. వశిష్ఠ మహర్షి దగ్గర ఏముందో నీకు ఇస్తాడు. విశ్వామిత్ర మహర్షి దగ్గర ఏముందో నీకు ఇస్తాడు. చూశారా? మళ్ళీ ఎంత ఇస్తాడు స్వామి? ఎంతో ఇస్తాడు.
మొత్తానికి నీ మీద అనుగ్రహం పడుతుంది అన్నది సత్యం. చూశారా? శివలింగ ప్రతిష్టలు చేసిన వాళ్ళకు వెంటనే మోక్షం అనేది వస్తుందా అని కొంతమంది ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. మోక్షం ఎప్పుడు వస్తుంది? నువ్వు సమాధిలో నిలబడాలి, పరమాత్మను దర్శించాలి. అట్లా నిలబడాలంటే ఒకరిని నిలబడతావా? దైవ సహాయం కావాలి, గురు కటాక్షం కలగాలి, మహర్షుల ఆశీస్సులు కలగాలి. ఇవన్నీ ఎలా కలుగుతాయి? ఊరికనే కలవు. కోటి రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు పెళ్లి చేస్తే నీకేం కలగవు. కోటి రూపాయల్లో ఇదిగో ఒక త్రీ పర్సెంట్, ఒక మూడు లక్షలు ఖర్చు పెట్టి లింగం పెట్టు. చూశారా? ఇటువంటి విషయాలు రహస్యాలు లోకానికి అర్థం కావడం లేదు. ఈ రకంగా ఆత్మస్వరూపులారా, ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఒక దాత వాడు యాభై వేలు ఇచ్చినా, లక్ష రూపాయలు కట్టినా, రెండు పెట్టినా, మూడు లక్షలు పెట్టినా అతనికి అర్థం కావాలి. అమ్మా నాకు ఇటువంటి ఫలాలు కలుగుతాయా అనేది అర్థమైతే సంతోషంగా చూస్తాడు శివలింగ ప్రతిష్ట. నా జన్మ ధన్యమైంది, నా భాగ్యం పండింది అనుకుంటాడు. లేదనుకో ఎందు అనుకుంటాడు అంతే. కాబట్టి ఆత్మస్వరూపులారా, ఈ రకంగా నూట ఎనిమిది ఋషుల గురించి చెప్పడం జరిగింది. సందర్భానుసారంగా సమయాన్ని బట్టి సమయం దొరికితే మళ్ళీ మీకు కొన్ని సీక్రెట్స్ చెప్తూ ఉంటాను. Only about one nought eight rishis. ప్రతిష్ట వాళ్ళకు సంబంధించింది కాబట్టి మీకు వన్ నాట్ ఎయిట్ ఋషుల గురించి చెబుతాను. అంతేకాదు, ఇక రేపు నుంచి నూట ఎనిమిది ఋషులు దర్శించినటువంటి మంత్రాలు ఉన్నాయి. అన్ని మంత్రాలతో మనకు చేయడం టైం లేదు కాబట్టి కొన్ని మంత్రాలతో మనం హవనం చేస్తాం. చూశారా? ఇప్పుడు వామదేవ మహర్షి ఉన్నాడు. వామదేవ మహర్షి దర్శించినటువంటి మంత్రాలతోటి కొన్ని మంత్రాలతో ఈ ప్రతిష్టలో చేస్తాం. దానివల్ల ఏం జరుగుతుంది? వామదేవుడు ఎంతో సంతోషిస్తాడు. అంతేకాదు, ఓం శ్రీ వామదేవాయ నమ స్వాహ అని మనం హవనం కూడా చేస్తాం. ఆయనకి ఆహుతులు కూడా సమర్పిస్తాం. ఆయనకు ఆహుతులు సమర్పిస్తాము, ఆయన దర్శించినటువంటి మంత్రాలతో హవనము చేస్తాము. తద్వారా దాతలకు కర్తకు అందరు కూడా సత్ఫలములు కలుగుతాయి, ఎన్నో కలుగుతాయి. ఇంకా అది ఇది మనం ఎన్ని చెప్తాం. ఈ రకంగా ఆత్మస్వరూపులారా మీరు చక్కగా తెలుసుకున్నారు. ఇక కొన్ని అనౌన్స్మెంట్స్ ఉన్నాయి, జాగ్రత్తగా వినండి.
రేపు తొమ్మిది గంటలకు ముహూర్తము, నైన్ ఓ క్లాక్ కార్యక్రమం మొదలవుతుంది. గోపూజ, ఆ తర్వాత దీపారాధన, దీపారాధన తర్వాత గణపతి పూజతో స్టార్ట్ అవుతుంది. రేపు దీపారాధన, గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్య ప్రాసన, కంకణ ధారణ, యంత్ర పూజ ఇవన్నీ జరుగుతాయి. ఆఫ్టర్ that మండపారాధన ఉంటుంది. మండపారాధనలోన నూట అరవై రెండు దేవతలను ఆహ్వానిస్తున్నాం. నూట అరవై రెండు దేవతల్లోన నూట ఎనిమిది మంది ఋషులను ఆవాహనం చేస్తాం. రేపు ఒక్కొక్క ఋషిని ఇన్వైట్ చేస్తాను రమ్మని. ఒక్కొక్క కలశాన్ని వారికి ప్రత్యేకంగా పెట్టడం జరుగుతున్నది. కాబట్టి రేపు మండపారాధనలోన ఋషుల యొక్క ఆవాహనం, దేవతల యొక్క ఆవాహనం, మొత్తం నూట అరవై రెండు దేవతామూర్తుల యొక్క ఆవాహనం జరుగుతుంది. ఇక విగ్రహమూర్తి మూర్తులైనటువంటి షిరిడి సాయినాథుడు, వీర బ్రహ్మేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి వీళ్ళంతా కూడా రేపు మనము ఆవాహనం చేస్తాము. రేపంతా కూడా ఋషులు దేవతలు రమణేశ్వరంలో వచ్చి కొలువై ఉంటారు. ఈ రకంగా రేపు కార్యక్రమం జరుగుతుంది బాబు. ఇక సాయంత్రము హవనములు ఉంటాయి. ఇక రేపు నుంచి కార్యక్రమం మొదలవుతుంది. బుధవారం నుంచి మొత్తం ఆరు రోజులు అంటే కార్తీక పౌర్ణమి వరకు జరుగుతుంది. కార్తీక పౌర్ణమి రాత్రి మనము దీపోత్సవం చేసి టోటల్ మన కార్యక్రమం పరిసమాప్తం అవుతుంది. మరి శివలింగదాతలు ఏం చేయాలి అని అంటే, నేను బిఫోర్ డేనే చెప్తూ ఉంటాను, నేను రేపు కార్యక్రమాలు ఏంటి అని. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకొని మీరు చక్కగా పూజలు, యంత్ర ప్రతిష్ట కార్యక్రమము, ప్రాణప్రతిష్ఠ కార్యక్రమము, విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమము, రకరకాల అధివాసాల కార్యక్రమాలు ఎన్నెన్నో ఉంటాయి. కాబట్టి ఇంట్లో ఉన్నవాళ్ళు చక్కగా మీరు వినియోగించుకోండి. ఇంకా ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు మీ మీ సమయానుకూలం బట్టి మీరు యూటిలైజ్ చేసుకోండి. మ్యాక్సిమం మాత్రం ఈ ఆరు రోజులు మీరు యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే హవనం చేస్తున్నప్పుడు, తర్వాత మండపారాధన సమయంలోన, ప్రాణప్రతిష్ఠ సమయములోన, యంత్ర ప్రతిష్ఠ సమయములోన శక్తిధారలు పొంగి పరలి పొర్లుతూ ఉంటాయి నా ద్వారా. ఆ సమయంలోన నువ్వు మీరు నా ముఖాన్ని చూడడం, నా శబ్దాన్ని వినడము, ఇదంతా కూడా మీకు శక్తిపాతం అవుతుంది. దివ్య శక్తి మీకు సంప్రాప్తం అవుతుంది. తద్వారా అనారోగ్యం కలుగుతుంది, రకరకాల సత్ఫలితాలు మీకు కలుగుతాయి. కాబట్టి ఈ రకంగా మీరు అర్థం చేసుకున్నారు బాబు. బిఫోర్ ప్రతిష్ట నూట ఎనిమిది ఋషిలింగాల ప్రతిష్ట, పార్వతీ పరమేశ్వరుల ప్రతిష్ట, అష్ట దేవతామూర్తుల ప్రతిష్ట, అంటే గురుదైవముల యొక్క ప్రతిష్ట జరగబోతున్నది. One zero eight plus ten one one eight. ఈ రకంగా మీరు చక్కగా అర్థం చేసుకున్నారు, ఋషుల గురించి శ్రవణం చేశారు. ఇక కార్యక్రమాలు జరిగేటప్పుడు సందర్భానుసారం దాతలను చూపిస్తారు. మీరు పంపినటువంటి వీడియోలు, ఫోటోలను బేస్ చేసుకొని చూపిస్తూ ఉంటారు. మీరు కూడా చక్కగా చూడండి, టీవీ కనెక్ట్ చేసుకోండి, టీవీలో చక్కగా చూస్తూ ఉండండి. మరి మేము ఏమైనా నియమాలు పాటించాలని అంటున్నారు, మీకు ఏ నియమాలు లేవు. ఎందుకంటే కర్తను నేను కాబట్టి నియమాలు నాకుంటాయి. మీకు ఏ నియమాలు లేవు, మీరు హ్యాపీగా మామూలుగానే ఉండండి. ఏమైనా ఉంటే నేను చెప్తాను, దాతలు ఇలా ఉండండి అని స్పెషల్గా చెప్తాను. నేను చెప్పలేదంటే ఇంకా నువ్వు ఇష్టం వచ్చిన విధంగానే ఉండొచ్చు. ఈ రకంగా మీరు చక్కగా అర్థం చేసుకున్నారు బాబు. ఇక డిసెంబరు ఐదో తారీఖు నుంచి మనకు ఉపాసనా కార్యక్రమం ఉన్నది, ఏడు రోజులు. అది ఆల్రెడీ యాడ్ కూడా పడిపోయింది. ఆ ఏడు రోజుల్లోన పవర్ఫుల్ హవనాలు ఉంటాయి. అంటే ఈ నూట ఎనిమిది ఋషులకు సంబంధించినటువంటి మంత్రాలతోటి, ఋషి నామాలతోటి, తర్వాత ఒక్కొక్క ఋషి కొన్ని కొన్ని స్తోత్రాలను శివుని మీద వారు స్తుతించారు. చూడండి, ఇప్పుడు సంవర్త మహర్షి ఉన్నాడు, అగస్త్య మహర్షి, వశిష్ఠ మహర్షి, ఇట్లా రకరకాల మహర్షులు శివుడిని స్తుతించారు. ఎందుకు స్తుతించారు అని అంటే, ఎప్పుడైతే వాళ్ళు తపస్సులు చేశారో, దైవం కనిపించాడో, శివుడు కనిపించాడో వాళ్ళు పొగిడారు. మరి వాళ్ళు ఏం పొగిడారు, ఏమని చెప్పారు, తత్తుని ఏ విధంగా, శివుడిని ఏ విధంగా కొనియాడారు అనే విషయాలు మీకు జ్ఞానమయంగా, తత్వమయంగా, మార్మికంగా ఉంటాయి. అందువలన ఆ సెవెన్ డేస్లోన నేను ఎక్కువగా ఈసారి ఋషుల యొక్క స్తోత్రాలతోనే హవనం చేయిస్తాను. It is very powerful in the Karthika మాసం.
వేద మంత్రాలు కూడా ఉంటాయి. దాంతోపాటు ఫిఫ్టీ పర్సెంట్ స్తోత్రాలు వస్తాయి. సుమారుగా మీకు పద్నాలుగు ఋషుల యొక్క స్తోత్రాలతో హవనం జరుగుతుంది. సెవెన్ డేస్ ప్రోగ్రామ్, రోజుకి ఇద్దరు ప్రకారం ట్రై చేస్తాం. ఎందుకంటే చాలా మంత్రాలు ఉంటాయి, శ్లోకాలు ఉంటాయి, వీలుని బట్టి మనం చేస్తాం. కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి. ఎవరైతే శివలింగదాతలుగా పాల్గొన్నారో వాళ్ళు యాభై కట్టినా, లక్ష కట్టినా, రెండు కట్టినా, మూడు కట్టినా వాళ్ళందరికీ ఈ కార్యక్రమం ఫ్రీ ప్రోగ్రామ్. ఫ్రీ ప్రోగ్రామ్ అంటే మన ఫలితం రాదా స్వామి? అంటే ఆ ప్రోగ్రాం కూడా మీకు లింక్ అయి ఉంది ఈ ప్రోగ్రాంతో. కాబట్టి ఇక no donation to that program. మీరు ఇంకా ఆ కార్యక్రమానికి ఏం కట్టవలసిన అవసరం లేదు శివలింగ దాతలు. ఇక ఎవరైతే శివలింగ దాతలుగా లేరో వాళ్ళు మాత్రము నాలుగు రకాల యజ్ఞ నిర్వాహకుల్లోన మీ శక్తి అనుసారం పాల్గొనండి. మీ గోత్రనామాలు పంపించండి. ఆల్రెడీ మీకు చెప్పాము, యజ్ఞ నిర్వాహకుల గోత్రనామాలు మీకు యూట్యూబ్లో రావు. రిమైనింగ్ విశేష విశిష్ట విశేష విశిష్ట మాత్రం విశేష విశిష్ట మీకు ఫోటో రూపంలో వస్తాయి. రిమైనింగ్ అన్నీ కూడా మీకు యూట్యూబ్లో వస్తాయి. మీరు లాస్ట్ మూమెంట్లో పంపిస్తున్నారు, వాళ్ళు చాలా గందరగోళం పడుతున్నారు, నైట్ ఆల్ చేస్తున్నారు. ఇట్లా చేయకండి. If you want to participate, if you have interest, తొందరగా ముందు గోత్రనామాలు పంపండి. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కూల్గా. ఈ రకంగా సెవెన్ డేస్ ప్రోగ్రాం గురించి మీకు చెప్పాను. అందరూ చక్కగా పార్టిసిపేట్ చేసుకోండి. మీరు ఏ ఏ ద్రవ్యాలు సమకూర్చుకోవాలో నేను చెప్తూ ఉంటాను మధ్య మధ్యలో అవసరాన్ని బట్టి. అప్పుడు మీరు ఆ ద్రవ్యాలన్నీ సమకూర్చుకోండి. డిసెంబర్ ఫోర్త్ కల్లా నేను చెప్తాను, అప్పుడు ఏర్పాటు చేసుకోండి. ఈ రకంగా లింగదాతలు కాని వారు కార్తీక మాసములో చాలా మంచి కార్యక్రమంలో మీరు పార్టిసిపేట్ చేసిన వారు అవుతారు. ఎందుకంటే ఆ కార్యక్రమంలో కూడా నూట ఎనిమిది ఋషినామాలతో హవనం, వాళ్ళ మంత్రాలతో హవనం, వాళ్ళ స్తోత్రాలతో హవనం. మరి చిన్న విషయమా ఇది? Entirely different program. తద్వారా ఋషి యొక్క అనుగ్రహము, శివుని యొక్క అనుగ్రహము, అమ్మ యొక్క అనుగ్రహము, గురువుల యొక్క అనుగ్రహం మీకు సంప్రాప్తము అవుతుంది. ఈ రకంగా మీకు రెండు విషయాలు చెప్పాను బాబు. ఇక అందరూ కూడా అలర్ట్గా ఉండండి. సాయంత్రము ఫైవ్ ఫోర్ థర్టీకి శివలింగ విగ్రహ శుద్ధి కార్యక్రమం ఉంటుంది. నిన్న స్థలశుద్ధి చేసాం. గోమూత్రంతోటి, పసుపు నీళ్ళతోటి, గోమయంతోటి, కొన్ని ద్రవ్యాలతోటి స్థలశుద్ధి చేశాము. ఈరోజు ఫోర్ థర్టీకి లింగ శుద్ధి కార్యక్రమం ఉంటుంది. అంటే నూట ఎనిమిది శివలింగాలు ప్లస్ పది విగ్రహమూర్తుల యొక్క శుద్ధి కార్యక్రమం ఉంటుంది. అప్పుడు ఏదైనా కొన్ని విషయాలు మీకు చెప్పవలసి వస్తే నేను చెప్తాను. కాబట్టి అందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇంకా సాయంత్రం నుంచి అలర్ట్గా ఉండండి, ఎందుకంటే అనౌన్స్మెంట్స్ స్టార్ట్ అయిపోతాయి.
ఇక మరొక విషయము, మూడు చూడండి, మూడు రోజుల నుంచి నేను మీకు ధ్యానం క్లాసులు కండక్ట్ చేయలేదు. కారణం ఏంటి అంటే, శివుడు ప్రేరణ ఇచ్చాడు, నువ్వు ప్రతి ప్రోగ్రానికి పాటలు పాడతావు, మరి ఈసారి పాడవా అని ఆయన ప్రేరణ ఇచ్చాడు. ఇంకా ఆ ప్రేరణతో నేను ఇంకా ధ్యానంలో కూడా కూర్చోలేకపోయినాను. అందువలన పాటలు కూడా పాడడం జరిగింది. ఎన్ని పాటలు పాడాను అని అంటే, ఏ రోజు నేను ధ్యానం మానేశానో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు టోటల్గా ఆరు పాటలు పాడాను. ఐదు పాటలు పాడాను. ఆరోది రాగమాలిక, అంటే పదహారు చరణాలతో ఉంటుంది రాగమాలిక. ఈ పదహారు చరణాల్లోన నూట ఎనిమిది ఋషులు పేర్లన్నీ వస్తాయి. అవన్నీ మీరు శ్రవణం చేయొచ్చు. ఆ పేరు వచ్చినప్పుడు మీ శివలింగాన్ని చూపిస్తూ ఉంటారు, అది రాగమాలిక అంటారు. టోటల్ ఆరు పాటలు పాడాను. చూడండి దైవం యొక్క లీల. బ్రాహ్మణుడు కరోనా వల్ల రాలేకపోవడం వలన నేనే బ్రాహ్మణునై పురోహితుడినై మొత్తం కార్యక్రమం అంతా నేనే చేశాను. అంటే ఒక బ్రాహ్మణుడు ఏం చేస్తాడో సిస్టమేటిక్గా ఆ విధంగా చేశాను. ఇక రెండవది, శివలింగదాతలు రాలేకపోయినా మీ తరపున నేను చేయబోతూ ఉన్నాను. ఇక మూడవది, సౌండ్ ఇంజనీర్ లేకుండా పాటలు తయారు చేసినాం. చూడండి, వాస్తవంగా బాబా ఏం చేశాడంటే, బాబా శివుడు అమ్మవారు సౌండ్ ఇంజనీర్ కూడా తయారు చేశాడు ఆయన. ఎట్లా అది? ఓ పాట పాడాలి అంటే ఫస్ట్ ఓ క్లిక్ ఇస్తారు. ఆ క్లిక్ని బేస్ చేసుకొని రిధం పట్టుకుంటారు. ఆ రిధంలో క్లిక్ నడుస్తూ ఉంటుంది. అప్పుడు పాట పాడతారు. అది లయబద్ధంగా శృతిబద్ధంగా ఉంటుంది. ఇప్పుడేమో ఆశ్రమంలో ఉన్నటువంటి స్టూడియోలోన ఏదో ప్రాబ్లం వచ్చి అది పనిచేయలేదు. ఇక రెండవది, మరి ఎట్లా పాటలు పాడేది? సరే, స్కేల్ అంటే నా దగ్గర హార్మోనియం ఉంది, స్కేల్ పెడతాను. మళ్ళీ క్లిక్ ఏమిటిది, మరి రిధం ఏ విధంగా వస్తుంది అని సెల్ ఫోన్లోన రిధమ్ ట్రేస్ అవుట్ చేసి ఆ రిధమ్ పెట్టుకొని ట్యూనింగ్లు చేశాను. బయట పంపించాను. పంపించి మొత్తం బీజాలన్నీ కూడా నేనే రికార్డు చేశాను. అంటే పాట, ఆ పాటకు ముందు ఉన్నట్టు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అవన్నీ కూడా నేనే ట్యూనింగ్ చేసి ఏ ఇన్స్ట్రుమెంట్ ఉండాలి, ఎట్లా ఉండాలి అవన్నీ కూడా వాళ్ళకి చెబితే వాళ్ళు చేసుకున్నారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. ఇక్కడ ఆశ్రమంలో నేను జస్ట్ ఈ మైక్లో పాడాను అంతే, స్టూడియో కాదు పాడు కాదు, ఈ మైక్లోనే పాడాను. అది ఎలా పాడాను అంటే చూడండి తమాషా. వాస్తవంగా క్లిక్ను వింటూ రిధం వింటూ పాట పాడాలి, అప్పుడు తాళం నిలబడుతుంది. పరమాత్మ దివ్యనాద ప్రబోధమే వేదం. అక్కడ లయ ఉంది, దాన్ని ఫాలో కావాలి. కానీ ఇక లయ ఎక్కడుంది? లయ లేదు. అంటే ఏమిటిది? వాళ్ళు పంపిస్తే అది ఒకసారి చెబుతూ విని దాన్ని స్టాప్ చేసి నేను పాడాలి. అది సెట్ అవ్వచ్చు, సెట్ కాకపోవచ్చు. ఈ రకంగా ఆరు పాటలు పాడడం జరిగింది. ఆ పాటలన్నీ వింటే మీరు చాలా సంతోషిస్తారు. సాంగ్స్ అన్నీ కూడా శివుడు, వేదము, ఋషులు, మీ మీద కూడా ఒక పాట రాశాను, శివలింగదాతలు అని ఒక పేరు, ఒక పేరు, ఒక పాట కూడా రాశాను. చూడండయ్యా చూడండమ్మా ఋషిలింగాల ప్రతిష్టాపనం అని ఈ విధంగా ఒక పాట చేశాను. ఎందుకంటే పాపం మీరంతా చూస్తూ ఉండారు టీవీలోన, అందుకే చూడండి అయ్యా చూడండమ్మా శివలింగదాతలారా అని ఓ పాట చేశాను. ధన్యులురా ధన్యులురా శివలింగదాతలు, ధన్యులురా ధన్యులురా ఋషిలింగదాతలు. పోతే పోయిందిరా మూడు లక్షలు స్వామి పాట పాడాడు అని మీరందరూ ఎంతో సంతోషపడతారు. ఈ రకంగా మీ మీద కూడా ఒక పాట రాశాను, ఋషుల మీద ఒక పాట రాశాను. తపోమూర్తులు వేద ఋషులు అంటే ఋషుల మీద రాశానన్నమాట. పసితనములోని వైరాగ్యముతో ఘోరమైన తపస్సులు చేసిరి, ఎండనక వాననక ధ్యానము చేసిరి.
మంత్రాలను దర్శించి మంత్రద్రష్టలైరి. ఈ రకంగా ఒక పాట చేశాను. వేదం మీద ఒక పాట చేశాను. పరమాత్మ దివ్యనాద ప్రబోధమే వేదం అని వేదం మీద ఒకటి చేశాను. తర్వాత విగ్రహమూర్తులు మీద ఒక పాట చేశాను. అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి, సాయిబాబా మీద, వీళ్ళ గ్రూప్ మీద ఒక పాట చేశాను. కనిపించని దైవానికి ప్రతిరూపమే యోగీశ్వరులు, సిద్ధులు మహాసిద్ధులు, లోక కళ్యాణం కోసం మానవాళి కోసం అని ఓ పాట చేయడం జరిగింది. ఈ రకంగా ఆరు పాటలు పాడాను బాబు. రేపు నుంచి మీరు ఒక్కొక్క పాఠంగా వింటారు. ఇక ఎవరైనా సరే తమ ఫోటోలు పంపకపోతే వెంటనే పంపండి. పంపితే వాళ్ళంతా కూడా సిద్ధంగా ఉంచుకుంటారు. మీ లింగ ప్రస్తావన, మీ ప్రస్తావన వచ్చినప్పుడు మిమ్మల్ని చూపిస్తూ ఉంటారు. అది మీకు చాలా హ్యాపీగా ఉంటుంది. అంతేకాదు మీ బంధువులకు, మిత్రులకు అందరికీ చెప్పండి. ఏమని? నా ఫోటో వస్తుంది చూడండి అయ్యా అని కాకుండా ఇట్లా మా గురువుగారు కార్తీక మాసములోన ఋషిలింగాల ప్రతిష్ట చేయబోతూ ఉన్నారు, చూడండి, మీకు పుణ్యం వస్తుంది, మీ పాపాలు పోతాయి, మీరు ఎలాగో లింగదాతలు కాలేదు, కనీసము యూట్యూబ్ అన్న చూడండి అని చెప్పండి. ఈ రకంగా ఆత్మస్వరూపులారా అనేక విషయాలు మీకు చెప్పాను. టైం కూడా అవుతుంది, ఇక్కడ చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మళ్ళీ ఫోర్ థర్టీకి మనం కలుసుకుంటాము. కొన్ని కొన్ని అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటాను, మీరు సిద్ధంగా ఉండండి సాయంత్రం నుంచి. అందరూ చెప్పండి ఓ.